నాగబోయిన నాగేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాను. చేసినటువంటి శ్రీ నాగబోయిన నాగేశ్వరరావు గారు వారికి కూడా నేను స్వాగతం తెలియజేస్తున్నాను.
ప్రజల్లో అటే చట్టం పట్ల అవగాహన పెంచడం కోసం, ప్రజలు ఆ చట్టం మీద ఒక అవగాహన పెంచుకుంటే ఒక ట్రాన్స్పరెంట్ సొసైటీలోకి భావితరాల ప్రజల్ని తీసుకెళ్లే అవకాశం ఉంది. కనుక సమాజంలో జరుగుతున్న అవినీతిని కానీ, అక్రమాలను కానీ, ఎక్కడైతే జాప్యం కానీ, ప్రజా వెల్ఫేర్ ప్రోగ్రామ్స్లో జాప్యం జరగడం కానీ, ఆ ప్రోగ్రాంలో జరిగిన అవినీతిని కానీ ప్రశ్నించే హక్కు సమాచార హక్కు చట్టం ప్రతి పౌరుడికి ఇచ్చింది. ఆ చట్టాన్ని మీద అవగాహన కల్పించే క్రమంలో కమిషన్ ఇక్కడికి రావడం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమాలు ప్రతి జిల్లాలో జర చేయాలని కమిషన్ నిర్ణయించింది. అందులో భాగంగా ఈ జిల్లాలో కూడా చేస్తూనే ఉన్నాము నిరంతరంగా. ఈ చట్టం పేదవాడి దగ్గరికి వెళ్తే జరిగే అన్ని ఉపయోగాలు, కనీసం అట్టడుగున్న పేదవాడికి ఒక మనం ఈ చట్టం ద్వారా ఒక రేషన్ కార్డు ఇప్పించగలిగితే, లేదా ఒక ఇళ్ల స్థలం ఇప్పించగలిగితే, జాప్యం లేకుండా వారికి కనీస అవసరతలు మనం తీర్చగలిగితే ఈ చట్టానికి అంతకంటే పెద్ద ప్రయోజనం అంతకంటే ఇంకా వేరేం లేదు. కనుక మీ అందరి సహాయ సహకారాలు కోరుతూ ఈ చట్టాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ నూరు నూటికి నూరు శాతం విజయవంతం అవడానికే కమిషన్ ప్రయత్నం చేస్తూ ఉంది.